హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము ప్రధానమంత్రి ఉజ్వల యోజన ద్వారా భారత్ గ్యాస్ అనేది ఎలా బుక్ చేసుకోవాలి, free cylinder, free stove, free pipe అనేటి మూడు మనకు ఈ యొక్క కనెక్షన్ ద్వారా ఫ్రీగా లభిస్తాయి. ఇంతకుముందు వీడియోలో నేను ప్రధానమంత్రి ఉజ్వల యోజన ద్వారా గ్యాస్ కనెక్షన్ ఫ్రీగా ఎలా తీసుకోవాలి అనే దాని గురించి పూర్తిగా వీడియో చేశాను. ఏమేమి కావాలి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఎవరెవరు ఎలిజిబుల్ అవుతారు, ఎవరెవరు ఎలిజిబుల్ కారు, కంప్లీట్ ప్రాసెస్ ఏంటనేసి హెచ్పి గ్యాస్ అనే ఎగ్జాంపుల్ తీసుకొని చేయడం జరిగింది. కానీ భారత్ గ్యాస్ గురించి చేయండి అని చాలా మంది అడుగుతున్నారు కాబట్టి ఈ భారత్ గ్యాస్ అనేది ఎలా చేసుకోవాలి ఆన్లైన్ లో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్, దానికి కూడా కొంచెం ప్రాసెస్ అనేది ఉంటుంది. సో అది ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుంటాము. సో ముందుగా మనము మీ యొక్క ఫోన్ కానీ ల్యాప్టాప్ లో కానీ కంప్యూటర్ లో కానీ గూగుల్ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి పిఎంయువై టూ పాయింట్ ఓ అని ఎంటర్ చేసి సెర్చ్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా వెబ్సైట్స్ వస్తాయి. ఇందులో మీరు ప్రధానంగా P M U Y dot G O V dot in ఈ సైట్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఈ విధమైన హోమ్ స్క్రీన్ అనేది వస్తుంది. ఇది ప్రధానమంత్రి ఉజ్వల యోజన యొక్క అఫీషియల్ సైట్ అండి. సో ఇది ఇంతకుముందు ఓపెన్ అయ్యేది కాదు స్టార్టింగ్లో, ఇప్పుడు క్లియర్ అయిపోయింది, ఆ ప్రాబ్లం కూడా లేదు. సో వెంటనే ఈ యొక్క సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు apply for new Ujjwala P M U Y connection అని ఉంది కదా, ఈ యొక్క బటన్ పైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా మళ్ళీ ఇంకొక స్క్రీన్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఏముందో మీరు చూశారు కదా, ఎలిజిబిలిటీ అనేది ఇచ్చారు, డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి అనేది కూడా ఉన్నాయి. సో ఏవేవి డాక్యుమెంట్స్ కావాలనేది మీరు సెలెక్ట్ చేసుకోండి. అవన్నీ నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, మళ్ళీ ఇందులో చేయడం అనేది టైం వేస్ట్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ మనం ఇక్కడ క్లిక్ here అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసేయండి. క్లిక్ చేసిన తర్వాత వెంటనే మీకు ఈ యొక్క స్క్రీన్ అనేది పాపప్ అవుతుంది. వచ్చిన తర్వాత ఇందులో మీరు చూసుకుంటే హెచ్పి గ్యాస్ కావాలనుకుంటే ఆల్రెడీ నేను ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో హెచ్పి గ్యాస్ గురించి వివరించాను. క్లిక్ చేసిన తర్వాత మీరు హెచ్పి గ్యాస్లోకి వెళ్తారు, మీరు ఆ వీడియోని చూడండి. ఇండియన్ గ్యాస్ గురించి కావాలంటే మళ్ళీ నేను నెక్స్ట్ వీడియో చేస్తాను ఇన్ కేస్ మీకు కావాలంటే. ఇప్పుడు ప్రస్తుతం ఈ యొక్క వీడియోలో మనం భారత్ గ్యాస్ కావాలనుకుంటున్నాం కాబట్టి క్లిక్ here to apply అనే ఈ యొక్క బ్లూ బటన్ పైన క్లిక్ చేయండి. ఓకేనా? క్లిక్ చేసిన తర్వాత my భారత్ గ్యాస్ అని చెప్పేసి భారత్ గ్యాస్ యొక్క అఫీషియల్ వెబ్సైట్ అనేది మనకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా చెక్ చేయాల్సింది ఏంటంటే రిజిస్టర్ ఫర్ ఎల్పిజి కనెక్షన్ అని క్లిక్ చేసిన తర్వాత మీకు టైప్ ఆఫ్ కనెక్షన్ అనేది ఇక్కడ డిస్ప్లే చేస్తారు. సో ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాల్సింది ఏంటంటే న్యూ కనెక్షను చాలా ఉంటాయి. న్యూ కనెక్షన్ అనేది నార్మల్ కనెక్షన్ ఉంటుంది, వేరే కనెక్షన్స్ ఉంటాయి. కానీ Ujjwala three point O new connection అని ఈ భారత్ గ్యాస్ వాళ్ళు ఇక్కడ స్పెషల్గా మెన్షన్ చేశారు. ఆ యొక్క ఆప్షన్ మాత్రమే మనం తీసుకోవాలి. ఓకేనా? అది తీసుకున్న తర్వాత I hereby declare అనేది ఏదైతే ఉందో ఇక్కడ బాక్స్ ఒకటి ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే ఈ విధంగా మీకు బ్లూ కలర్ టిక్ మార్క్ వస్తుంది ఫ్రెండ్స్. సో దాని తర్వాత ఏం చేయాలంటే స్టేట్ అండ్ డిస్ట్రిక్ట్, నేను ఒక ఎగ్జాంపుల్ కోసము తెలంగాణ మేడ్చల్ మల్కాజ్గిరి అని తీసుకున్నాను. జస్ట్ మీరు కావాలంటే ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్న వాళ్ళు ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసేసుకోండి. తర్వాత మీ యొక్క జిల్లా ఏదైతే ఉందో అది మీరు సెలెక్ట్ చేసుకోండి. మన తెలంగాణలో కూడా మీరు నాదైతే మేడ్చల్ అని సెలెక్ట్ చేశాను. అలాగే మీరు వేరే ఏ జిల్లా ఉంటే ఆ జిల్లా సెలెక్ట్ చేసుకున్న తర్వాత షో లిస్ట్ అని ఉంది కదా ఇక్కడ బ్లూ కలర్ బటన్, దానిపైన క్లిక్ చేయండి. ఓకేనా? క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ యొక్క స్క్రీన్ అనేది వస్తుంది. ఇందులో ఏంటయ్యా అంటే మన జిల్లాలో ఉన్న భారత్ గ్యాస్ ఏజెన్సీస్ అన్ని కూడా మీకు ఇక్కడ డిస్ప్లే చేయడం జరుగుతుంది. మీరు ఏ జిల్లా సెలెక్ట్ చేసుకుంటే ఆ యొక్క జిల్లా యొక్క gas agency, Bharat gas agency వాళ్ళ పేరు, లొకేషను, కాంటాక్ట్ నెంబరు, వాళ్ళ అడ్రస్ అనేది పూర్తిగా ఇక్కడ వస్తుంది. ఇన్ కేస్ మీకు మీ యొక్క ఏరియాలో లేకపోతే పక్క ఏరియా అంటే మీకు సంబంధిత ఏరియాలు ఏదైతే ఉంటాయో దగ్గరలో ఆ యొక్క ఏరియాలో వెళ్ళి మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఎప్పుడైతే మీరు సెలెక్ట్ చేసుకుంటారో మీ ఏజెన్సీని కంటిన్యూ అని కొట్టండి. ఓకేనా? కంటిన్యూ కొట్టిన తర్వాత మీకు ఈ యొక్క స్క్రీన్ వస్తుంది. ఇక్కడ ఏంటంటే వెరిఫై ఓటీపీ, మీరు ఆధార్ కార్డుకి ఇచ్చిన ఏదైతే మొబైల్ నెంబర్ ఉంటుందో ఆ యొక్క మొబైల్ నెంబర్ మీది ఇచ్చిన తర్వాత కింద కనిపిస్తున్న క్యాప్చా కోడ్ ఇక్కడ ఏం కనిపిస్తుంది, ఫోర్ సెవెన్ డాష్ సెవెన్ అని ఉంది కదా, నా దాంట్లో మీకు వేరేగా రావచ్చు. ఓకేనా? ఏదైతే వస్తుందో అది ఇక్కడ ఎంటర్ చేసేయండి. ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ నొక్కండి. ఓకేనా? సబ్మిట్ నొక్కిన తర్వాత మీకు Ujjwala two point O K Y C, so ఈ విధంగా ఈ స్క్రీన్ అనేది వస్తుంది భారత్ గ్యాస్. సో దీంట్లో ఏంటంటే న్యూ కేవైసీ, నార్మల్ కేవైసీ, ఈ విధంగా రెండు ఆప్షన్స్ రావడం జరుగుతుంది. రెండింటిని మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ప్రొసీడ్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు మళ్ళీ ఈ విధంగా ఆప్షన్స్ వస్తాయి. ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా is consumer migrant family అంటే నో అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా? మనం మైగ్రెంట్ ఫ్యామిలీ కాదు కాబట్టి నో అని సెలెక్ట్ చేసుకోండి. ఫ్యామిలీ ఐడెంటిఫైర్ ఆటోమేటిక్ గా రేషన్ కార్డ్ అని ఉంటుంది, అది సెలెక్ట్ చేయండి. సో అందుకనే రేషన్ కార్డ్ చాలా ఇంపార్టెంట్. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే ఈ యొక్క ఫ్రీ గ్యాస్ సిలిండర్ ఏదైతే ఉందో ఉజ్వల యోజనలో అది రావడం జరుగుతుంది. ఓకేనా? ఫ్యామిలీ ఐడెంటిఫైయర్ నెంబర్ అంటే రేషన్ కార్డు యొక్క నెంబర్. ఓకేనా? మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ ఇక్కడ ఇచ్చేసేయండి. ఇచ్చేసిన తర్వాత మీ యొక్క స్టేట్ అడుగుతుంది. ఇంతకుముందు చెప్పుకున్నట్టు తెలంగాణ అయితే తెలంగాణ, ఆంధ్ర అయితే ఆంధ్రప్రదేశ్, మనం తెలుగు వాళ్ళు సెలెక్ట్ చేసుకోండి. టైప్ ఆఫ్ స్కీమ్ ఇక్కడ మీరు Ujjwala two point O poor household అని నేను సెలెక్ట్ చేశాను. ఇంకా మీకు వేరే ఆప్షన్స్ కూడా వస్తాయి. అంటే ఏంది, ఆదివాసీ అనేది ఆప్షన్ ఉంటుంది, షెడ్యూల్డ్ క్యాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబ్స్, ఇట్లా రకరకాల ఆప్షన్స్ అయితే వస్తాయి. మీరు ఏది మీకు సంబంధితమై ఉంటే అది సెలెక్ట్ చేసుకోండి. లేదా Ujjwala two point O poor house అనేది ఇది సెలెక్ట్ చేసుకున్న నష్టం అయితే ఏం లేదు. సబ్ కేటగిరీలో మళ్ళీ అదర్స్ అని నేను సెలెక్ట్ చేసుకున్నాను. ప్రొసీడ్ అనే బటన్ క్లిక్ చేయండి. ఓకేనా? దాని తర్వాత మీకు ఈ విధమైన స్క్రీన్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరేం చేయాలంటే మీకు ఇవి ఆటోమేటిక్ గా వచ్చేస్తాయి. అక్కడ ముందు స్క్రీన్ లో ఏమైతే ఇచ్చారో మీ యొక్క ఆధార్, దాని తర్వాత మొబైల్ నెంబర్ ఇచ్చారు కదా, దాంతో మీ యొక్క ఆధార్ డీటెయిల్స్ వచ్చేస్తాయి. మీరు ఇచ్చిన రేషన్ కార్డు వల్ల మీ యొక్క రేషన్ కార్డు డీటెయిల్స్ తో పాటు అన్ని డీటెయిల్స్ ఇక్కడ రావడం జరుగుతుంది. ఓకేనా? ఇందులో మీరు చేయాల్సింది ఏంటంటే చాలా ఇంపార్టెంట్ గా మీ యొక్క ఫ్యామిలీ డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వాలి. ఒకవేళ మ్యారీడ్ ఉమెన్ అయితే వాళ్ళ యొక్క భర్త, పిల్లలు వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వాలి. ఒకవేళ అన్మ్యారీడ్ ఉమెన్ అయితే ఇక్కడ ఇచ్చారు కదా, క్లియర్ గా సెలెక్ట్ చేసుకోవాలి. I am a single woman as per family identifier document with no other family members. ఒకవేళ తను సింగిల్ ఉమెన్ అంటే పెళ్లి కాని యువతి అయితే తను ఈ యొక్క టిక్ మార్క్ అనేది చేసుకోవాలి ఈ యొక్క బాక్స్. ఓకే, దాని తర్వాత ఇక్కడ ఏమి ఇవ్వాల్సిన అవసరం. అలాగే వితంతు ఎవరైతే విడో ఉమెన్ ఉంటుంది కదా, భర్త చనిపోయిన వాళ్ళు, వాళ్ళు ఏం చేయాలంటే ఇక్కడ వాళ్ళకి ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. తను ఏం చెప్పాలంటే తనకు భర్త చనిపోయిన సర్టిఫికేట్ అనేది ఇవ్వాల్సి వస్తుంది ఒకవేళ ఇది సెలెక్ట్ చేసుకుంటే. సో అలాంటి వాళ్ళకి ఈ రెండు ఆప్షన్స్ అనేది ఎక్స్ట్రా ఇచ్చారు. మామూలు మిగతా మహిళలందరూ కంపల్సరీగా వాళ్ళ యొక్క భర్త పిల్లలు భర్త అండ్ పిల్లల పేర్లు ఇక్కడ ఇచ్చేసి ఈ విధంగా యాడ్ న్యూ ఫ్యామిలీ మెంబర్ అని సెలెక్ట్ చేసుకుంటారు. అయిన తర్వాత మనకు నెక్స్ట్ పర్సనల్ డీటెయిల్స్ అని వస్తుంది. ఇక్కడ ఏంటంటే అంటే మీరు మిసెస్ అయితే మిసెస్ అంటే పెళ్ళి అయిన వాళ్ళు మిసెస్ అని సెలెక్ట్ చేసుకోండి. పెళ్లి కాని యువత ఎవరైతే ఉంటారో వాళ్ళు మిస్ అని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఏంటయ్యా మీరు ఓన్లీ మిసెస్ మిస్టర్ అంటూ మిసెస్ అంటున్నారు సార్, మరి మగవాళ్ళు అంటే మగవాళ్ళకి ఈ పాలసీ ఈ ఉజ్వల యోజన అనేది కేవలం మహిళలకే అండి, మగవాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లో ఇవ్వరు. దాని తర్వాత ఫస్ట్ నేమ్, ఫస్ట్ నేమ్ అంటే ఎప్పటికీ గుర్తుపెట్టుకుని మన యొక్క అసలు పేరు ఏదైతే ఉంటుందో అది ఇవ్వాలి. లాస్ట్ నేమ్ అనేది ఏదైతే ఉందో దాన్ని సర్ నేమ్ అని కూడా అంటారు ఇంగ్లీష్ లో. తెలుగులో మన ఇంటి పేరు అంటాం కదా, ఇంటి పేరు అనేది ఇక్కడ ఇవ్వండి. ఇంటి పేరు, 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 ఇంటి పేరు. చాలా మంది ఈ మిడిల్ నేమ్ గురించి కన్ఫ్యూజ్ అవుతుంటారు, ఇది వదిలేయడమే మంచిది అనిపిస్తుంది. ఓకేనా, ఒకవేళ ఇవ్వాలంటే ఇచ్చుకోవచ్చు, కానీ అన్నిట్లో ఫస్ట్ నేమ్ ఇక్కడ ఇచ్చి పాడేసి లాస్ట్ నేమ్ లో మన ఇంటి పేరు ఇచ్చేసుకుంటే హ్యాపీగా ఉంటుంది. దాని తర్వాత ప్రూఫ్ ఆఫ్ అడ్రస్ అనేది ఏంటంటే మన యొక్క అడ్రస్ ప్రూఫ్. అడ్రస్ ప్రూఫ్ ఏమేమి కావాలి అయ్యా అంటే క్లిక్ చేసుకుంటే మొత్తం లిస్ట్ వస్తుంది. దాంట్లో ఆధార్ కార్డు ఉంటుంది, మీ యొక్క పాస్పోర్ట్ అయితే పాస్పోర్ట్, డ్రైవింగ్ లైసెన్స్ అయితే డ్రైవింగ్ లైసెన్స్, రేషన్ కార్డు, ఇంకా అన్ని డీటెయిల్స్ అందులో వస్తుంది. మీరు ఏదైతే అడ్రస్ ప్రూఫ్ గురించి ఇవ్వాలనుకుంటే అది సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత మీకు ఆధార్ కార్డు ఇచ్చినట్టయితే ఆధార్ కార్డులో మీకు అన్ని డీటెయిల్స్ ఉంటాయి కాబట్టి ఆ ఆధార్ కార్డు చేతిలో పెట్టుకొని నీట్ గా అక్కడ ఏమైతే ఉన్నాయో డీటెయిల్స్ అవన్నీ ఇక్కడ క్లియర్ గా ఎంటర్ చేయండి. ప్రతిదీ కూడా చాలా ఇంపార్టెంట్ గా ఎంటర్ చేయాలి. దాని తర్వాత మొబైల్ నెంబర్ ఆధార్ కార్డులో ఏముందో అదే ఇక్కడ ఇచ్చేసేయండి. దాని తర్వాత ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ ఇక్కడ కూడా సేమ్ ఏమైతే ఇస్తున్నారో ఓటర్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ ఏదైతే ఉంటే అది మీరు ఐడెంటిటీ ప్రూఫ్ కోసం ఇస్తున్నారు అని చెప్పి ఆ యొక్క ఐడెంటిటీ కార్డ్ నెంబర్ ఇక్కడ ఇవ్వాలి. ఆధార్ కార్డు ఇస్తుంటే ఆధార్ కార్డు నెంబర్ ఇచ్చేయచ్చు, ఇక్కడ కూడా మీరు ఆధార్ కార్డు ఇచ్చేయచ్చు. సో ఒకటే ప్రూఫ్ రెండింటికి సరిపోతుంది. నెక్స్ట్ ఏం చేయాలి అంటే మీరు ఇక్కడ చూశారు కదా, ఇందాక నేను చెప్పినట్టు ఈ విధంగా ఒక శాంపుల్ అయితే నేను తీసుకున్నాను. ఇక్కడ చూస్తే మీరు అడ్రస్ ప్రూఫ్ కి ఈ విధంగా డీటెయిల్స్ వస్తాయి అనమాట. సో ఐడెంటిటీ ప్రూఫ్ గురించి కూడా సేమ్ అలాగే ఉంటది. ఓకేనా. దాని తర్వాత మీరు ఏం చేయాలంటే రిలేటెడ్ టు క్యాష్ ట్రాన్స్ఫర్ అంటే డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో మీకు సబ్సిడీ రావాలి కదా, మరి సబ్సిడీ రావాలంటే వాళ్ళకు బ్యాంక్ అకౌంట్ అయితే తెలియాలి కదా. సో ఏదైతే మీ బ్యాంకుకు మీకు ఈ సబ్సిడీ రావాలి అనుకుంటున్నారు అంటే ఆ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వాలి. దాంతోపాటు ఆధార్ డీటెయిల్స్ కూడా ఇవ్వాలి. ఫస్ట్ ఆధార్ నెంబర్ ఇవ్వండి. తర్వాత బ్యాంకులో ఐఎఫ్ఎస్సి కోడ్ అని ఉంటుంది. అదేంటి సార్ నాకు తెలియదు అంటే మీకు ఒకవేళ చెక్ బుక్ ఉంటే చెక్ బుక్ పైన క్లియర్ గా ఉంటుంది. లేదు పాస్బుక్ ఉంటే బ్యాంకు పాస్బుక్ లో కూడా ఈ యొక్క ఐఎఫ్ఎస్సి కోడ్ అనేది క్లియర్ గా రాసి ఉంటారు. దాని తర్వాత బ్యాంక్ నేమ్ సెలెక్ట్ చేసుకోండి. అకౌంట్ టైప్ ఏంటి, సేవింగ్సా, కరెంట్ అకౌంటా, మామూలు అకౌంటా, మీకు అది కూడా పాస్బుక్ లో ఉంటది. దాన్ని చూసి ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా. Bank account number, so bank account number automatic గా పాస్బుక్ లో ఉంటది. ఇవన్నీ కూడా మనము కన్ఫర్మ్ చేయమంటున్నారు. ఏంటంటే ఒకసారి అకౌంట్ నెంబర్ తప్పు ఇస్తే మళ్ళీ అది తప్పు నెంబర్ పడకూడదని మళ్ళీ ఇంకోసారి అదే నెంబర్ ఇక్కడ ఇచ్చి ఏదైతే బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇస్తారో అదే నెంబర్ ఇక్కడ ఇచ్చేసేయండి. సో that అది కన్ఫర్మ్ గా తప్పు ఉంటే క్లియర్ గా చెప్పేస్తుంది తప్పు ఉందని. అన్ని ఎంటర్ చేసిన తర్వాత అన్ని ఫిలప్ చేసిన తర్వాత వ్యాలిడేట్ అనే బటన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మీకు ఈ యొక్క ఆప్షన్ అయితే వస్తుంది. ఇక్కడ ప్యాకేజ్ సెలెక్షన్, ఇక్కడ ఏంటంటే ఫైవ్ కేజీ సిలిండర్ కావాలన్నా పద్నాలుగు పాయింట్ రెండు సిలిండర్ అనేది ఉంటాయి కదా మనకు సిలిండర్ టైప్స్, అంటే ఆ యొక్క సిలిండర్ టైప్ అనేది ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. మీకు ఇక్కడ క్లియర్ గా చూస్తే ఈ స్క్రీన్ లో తెలుస్తుంది. నేను పద్నాలుగు point two K G cylinder select చేసుకున్నాం కాబట్టి ఈ విధంగా వచ్చింది. మళ్ళీ ఇక్కడ ఏంటంటే రూరల్ ఆర్ అర్బన్. రూరల్ అంటే పల్లెలు, ఏదైతే పల్లెటూరు వాళ్ళైతే ఇక్కడ వాళ్ళ యొక్క పల్లెల గురించి డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అర్బన్ అంటే టౌన్ కావచ్చు, సిటీ కావచ్చు. సో వాళ్ళు అర్బన్ అని సెలెక్ట్ చేసుకున్నారు. ఏదైతే సెలెక్ట్ చేసుకుంటారో దాని తర్వాత మళ్ళీ డిస్టిక్, విలేజ్ అని అడుగుతుంది. విలేజ్ అయితే, ఒకవేళ అర్బన్ అయితే మనకు డిస్టిక్, మండల్ ఇంకా అవి కూడా వస్తాయి. సో అవి మీరు క్లియర్ గా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా. ఇచ్చిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ స్టెప్ గా ఏం చేయాలి, ఏదైతే నేను ఇచ్చానో అవన్నీ నేను కరెక్ట్ గా ఇచ్చానండి అని డిక్లరేషన్ అనేది క్లిక్ చేయాలి. ఇక్కడ బాక్స్ ఉంది కదా, దానిపైన టిక్ చేసిన తర్వాత సబ్మిట్ అని చేయాలి ఫ్రెండ్స్. సో ఇది పూర్తి ప్రాసెస్. మనకు ప్రధానమంత్రి Ujjwala Yojana two point O Bharat gas cylinder ని మనము ఆన్లైన్ లో ఫ్రీగా ఎలా చేసుకోవచ్చు అనేది ఇది. దీని తర్వాత ఏమవుతుంది అంటే ఈ యొక్క అప్లికేషన్ ఏదైతే ఉందో మీరు ఏ ఏది గ్యాస్ సిలిండర్ ఏజెన్సీని సెలెక్ట్ చేసుకున్నారో ఆ యొక్క ఏజెన్సీకి ఈ యొక్క అప్లికేషన్ ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఆ యొక్క ఫార్వర్డ్ చేసిన అప్లికేషన్ ని ఆ గ్యాస్ ఏజెన్సీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ కు ఫార్వర్డ్ చేస్తారు. అయ్యా నాకు ఈ విధంగా అప్లికేషన్ వచ్చింది, వాళ్ళకి ఈ కేవైసీ ఇవన్నీ వాళ్ళు చూసుకున్న తర్వాత మీ ఎలిజిబిలిటీ ఏదైతే ఉందో అవన్నీ కూడా గవర్నమెంట్ చెక్ చేసిన తర్వాత మళ్ళీ గ్యాస్ ఏజెన్సీకి వాళ్ళు అప్రూవల్ అయితే అప్రూవల్ ఇస్తారు. వన్స్ మీది అప్రూవల్ అవన్నీ జరిగిన ఇవన్నీ మీకు మీ యొక్క మొబైల్ నంబరు, ఈమెయిల్ ఐడి ఇచ్చింటే ఆ మొబైల్ నంబర్ కు వస్తుంది మెసేజ్. వచ్చిన తర్వాత మీరు ఆ యొక్క గ్యాస్ ఏజెన్సీ ఏదైతే ఉందో, నేను ఇంతకుముందు కమెంట్స్ లో పాత వీడియోలో ఏమైందంటే కొంతమంది ఏమన్నారంటే వాళ్ళ యొక్క ఒరిజినల్ ఆధార్ కార్డు ఏదైతే ఇచ్చింటారో అవి ఒక ఫోటోలు అవి తీసుకురమ్మని అడిగారంట. అది కంపల్సరీ అడుగుతారు, ఎందుకంటే తర్వాత మీకు కనెక్షన్ ఇచ్చేటప్పుడు వాళ్ళు అప్లికేషన్ ఫిల్అప్ చేసుకుంటారు అనమాట ఏజెన్సీ వాళ్ళు. సో మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీరు ఏదైతే అడ్రస్ ప్రూఫ్ ఇచ్చారో, ఐడెంటిటీ ప్రూఫ్ ఇచ్చారో అవన్నీ ఒకసారి తీసుకెళ్లి కనెక్షన్ అయితే ఫ్రీ అండి, ఎవరికి మీరు డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. ఇది కూడా నేను కొన్ని కమెంట్స్ లో చూశాను. కంప్లీట్ గా ఫ్రీ. ఫస్ట్ సిలిండర్ ఫ్రీ ఉంటది, గ్యాస్ స్టవ్ ఫ్రీగా ఉంటది, దాంతో పాటు వచ్చే పైపు కూడా ఫ్రీగా ఉంటది. ఐదు పైసలు కూడా మనం కట్టనవసరం లేదు ఫస్ట్ టైం రిజిస్ట్రేషన్ కి. తర్వాత రెండో సిలిండర్ నుంచి మీకు డబ్బులు అయితే పే చేసుకుంటారు, దానికి మీకు సబ్సిడీ వస్తుంది. ఎంత అయితే సబ్సిడీ వస్తుందో బ్యాలెన్స్ అమౌంట్ మీరు గ్యాస్ వాడికి ఇచ్చేసి సిలిండర్ తీసుకోవచ్చు. అది రెండో సిలిండర్ నుంచి. ఓకేనా? ఫస్ట్ టైం అప్లికేషన్ అప్పుడు ఎటువంటి డబ్బు కట్టనవసరం లేదు, కంప్లీట్ గా ఫ్రీ స్కీము. ఇన్ కేస్ ఏదన్నా డౌట్స్ ఉంటే మీకు ఇంకా కమెంట్స్ లో అడగండి. ప్రతి ఒక్క కమెంట్ కు నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇంతకు ముందు వీడియోస్ లో కూడా మీరు ఎటువంటి అభ్యంతరం లేకుండా ఎలాంటి కమెంట్ అయినా మీకు సార్ నాకు ఈ విధంగా ఇంకా ఏదన్నా డౌట్స్ ఉంటే క్లియర్ గా చేయండి. ఇంకా కొత్త విషయాలు ఏదైనా ఉంటే షేర్ చేయండి, నేను హ్యాపీగా తీసుకుంటాను. దాంతోపాటు ఇంకా కొత్త కొత్త వీడియోలు, ఇంకా ఇలాంటి స్కీమ్స్ నాకు తెలియనిటి ఏమైనా ఉంటే మీరు ఇంకా కమెంట్స్ లో చెప్పండి, అది కూడా నాకు యూజ్ అవుతుంది. దానివల్ల పది మందికి కూడా మనం చెప్పిన వాళ్ళం అవుతాం. Okay friends, thank you so much. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ తో షేర్ చేసుకోండి. అలాగే మన యొక్క ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ఏదైతే ఉందో బెల్లును క్లిక్ చేసి పెట్టుకోండి. ఓకేనా? Thank you so much and have a nice day.